బస్వరాజు బస్వరాజు తల్లి ఇద్దరు కూడా తులసి వాళ్ళ అన్నయ్య వాళ్ళను లోపలికి రానివ్వకపోవడంతో ఇకప్పుడు సిద్ధు ఒక్క నిమిషం హరీష్ అంటూ హరీష్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మా వాళ్ళు మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వడం లేదు కదా, నేను కూడా మీతో పాటు ఇక్కడే కూర్చుంటాను. తులసి వండిన వంటకాలన్నీ ఇక్కడికే వస్తాయి, మనమంతా కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడే భోజనం చేద్దామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో హరీష్ సంతోష్ ఇద్దరు కూడా అందుకు ఒప్పుకోవడంతో తులసి ఎంతో సంతోషంగా లోపలికి వచ్చి వదిన నాతో రా అంటూ కీర్తిని పక్కకు తీసుకొని వెళ్తుంది. భగ్నిహస్త భోజనం రోజు అన్నయ్యలకు ఇలా వడ్డించాలనుకొని మధ్యలోనే ఆపేస్తే అప్పుడు ఆ అన్నయ్యలకు మంచి జరగదు వదిన, అందుకే దయచేసి మా మీదున్న కోపాన్ని కాసేపు పక్కన పెట్టు ప్లీజ్ వదిన, నా కోసం నువ్వు కూడా వచ్చి అన్నయ్య పక్కన కూర్చొని భోజనం చెయ్యి అని చెప్పి తులసి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి, సరే తులసి, నేను నీ కోసం కాదు మా అన్నయ్యల కోసం, వాళ్ళకు మంచి జరగాలనే ఉద్దేశంతో అక్కడికి వచ్చి కూర్చుంటున్నాను, అంతేకాని మీ అన్నయ్య మీద ప్రేమతో ఏమీ కాదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. సరే వదిన రా అని చెప్పి తులసి కీర్తిని తీసుకొని వస్తూ ఉంటే అప్పుడు బసవరాజు తల్లి, ఏయ్ ఎక్కడికే నా మనవరాల్ని తీసుకుపోతున్నావు అని చెప్పి తులసి మీద మండిపడుతూ ఉంటుంది. బామ్మగారు బావగారితో పాటు సిద్ధు గారు కూడా అక్కడ కూర్చున్నారు కదా, అందుకే వాళ్ళిద్దరికీ వదిన భోజనం పెడితే మంచిదని తీసుకువెళ్తున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో నా మనవరాలికి ఏం కర్మ, కింద కూర్చొని తినడానికి, అది దర్జాగా ఇంట్లో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు తులసి, ప్లీజ్ బామ్మగారు ఈ ఒక్కసారికి కాదనకండి అని అంటూ ఉంటే, బామ్మ నేను వెళ్ళేది వాళ్ళ కోసం కాదులే, అన్నయ్యల కోసం, ఒకరోజు కింద కూర్చుంటే ఏమీ కాదులే అని చెప్పి కీర్తి కూడా తులసితో పాటు బయటకు వెళ్ళి కూర్చుంటుంది. ఇకప్పుడు తులసి ఎంతో సంతోషంగా అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. కావాలని సిద్ధు తులసి ఇద్దరూ కలిసి సైగలు చేసుకుంటూ ప్లాన్ చేసి హరీష్ పక్కన కీర్తిని కూర్చోబెడతారు. ఇక అలా కీర్తి హరీష్ ఇద్దరు కూడా కోపంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. తులసి అందరికీ కూడా తను వండిన ఐటమ్స్ అన్నీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. అబ్బా ఐటమ్స్ అన్నీ కూడా గుమగుమలాడిపోతున్నాయి అని చెప్పి సిద్ధు వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటారు. తులసి వడ చాలా బాగా చేస్తుంది అన్నయ్య అని చెప్పి ఆ వడ ఇలా వడ్డించు తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా తులసి వడ వడ్డించడంతో ఇది వడ కాదు అమృతం అని చెప్పి సిద్ధు లొట్టలేసుకుంటూ తింటూ ఉంటే అందరూ కూడా ఎంతో సంతోషంగా తింటూ ఉంటారు. ఇక అప్పుడు కీర్తి, అన్నయ్య, తులసి మామిడికాయ పులిహోర కూడా చాలా బాగా చేసింది అని చెప్పి కీర్తి నేను ఇందాకే టేస్ట్ చేశాను అని తులసి మరొకసారి ఆ పులిహోర తీసుకునిరా అని చెప్పి అంటూ ఉంటే, సరే ఇప్పుడే తీసుకువస్తాను వదిన అని చెప్పి తులసి లోపలికి వస్తూ ఉంటుంది. మీరంతా కలిసి అలా సంతోషంగా ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటే ఈ ఇంటి కోడల్ని నేనెలా అవుతానో, మీ మధ్య ఎలాగైనా సరే చిచ్చు పెట్టాలి, ఆ తులసిని బయటకు గెంటేసేలాగా ప్లాన్ చేయాలని చెప్పి కనిష్క కావాలని పులిహోరలో విషం కలుపుతుంది. తులసి, ఈ పులిహోర స్పెషల్గా నువ్వు కీర్తి కోసమే చేసావు కదా, కీర్తి ఈ విషం కలిపిన పులిహోర తిన్న తర్వాత ఖచ్చితంగా చావు బతుకుల మధ్య ఉంటుంది. అది చస్తుందో పోతుందో తెలీదు. ఒకవేళ చచ్చినా బతికినా కూడా నిన్ను ఈ ఇంట్లో వాళ్ళు ఒక్క క్షణం కూడా ఉండనివ్వరు. అప్పుడు సిద్ధు నిన్ను బయటకు గెంటేస్తే, నీకు విడాకులు ఇచ్చేస్తే నేను సిద్ధు భార్యగా ఇక్కడ సెటిల్ అయిపోవచ్చు అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక అలా తులసి లోపలికి వచ్చేసరికి కనిష్క విషం కలిపేసి సైలెంట్గా హాల్లోకి వచ్చి నిలబడుతుంది. ఇక అప్పుడు తులసి ఆ పులిహోరను తీసుకుని బయటకు రావడంతో అప్పుడు ముందుగా కీర్తికి వడ్డిస్తూ, వదిన నీకే వదిన ఈ స్పెషల్ పులిహోర అని చెప్పి అంటూ ఉంటే తులసి పులిహోర నాకు కూడా వడ్డించవచ్చు కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. లేదు లేదు, ఈ పులిహోర కేవలం స్పెషల్గా వదిన కోసం మాత్రమే అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి ఎంత సంతోషంగా పులిహోర మొత్తం కూడా తినేస్తూ ఉంటుంది. అలా అందరూ భోజనాలు చేస్తూ ఉంటే మధ్యలోనే కీర్తి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అలా కీర్తి పడిపోవడంతో వదిన ఏమైంది వదిన అని చెప్పి తులసి కంగారు పడిపోతూ ఉంటుంది. అందరూ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మొత్తానికి నా ప్లాన్ వర్కౌట్ అయింది అని చెప్పి కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అందరూ కలిసి కీర్తిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక అక్కడ డాక్టర్స్ కీర్తిని చెక్ చేసిన తర్వాత ఫుడ్ పాయిజన్ అయినట్టుగా అనిపిస్తుంది. ఆవిడ ఇక్కడికి వచ్చే ముందు ఏం తిన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు తులసి, మా వదిన పులిహోర తిన్నారు, స్వయంగా నా చేతులతో చేసిందే డాక్టర్, బయట ఫుడ్ ఏమీ కాదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ పులిహోరలోనే ఏదో కలిసింది అని చెప్పి తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉందని డాక్టర్స్ అంటూ ఉంటారు. ఇక దాంతో కనిష్క, అబ్బా సూపర్, అది చస్తే ఈ తులసి మీద వీళ్ళకున్న కోపం ఇంకా రెట్టింపు అవుతుంది అనుకొని తులసి, ఆ పులిహోర నువ్వే చేసావంటే నువ్వే అందులో విషం కలిపావా అని చెప్పి కనిష్క కావాలనే తులసిని ఇరికిస్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా వదిన్ని చంపాలని నేనెందుకు అనుకుంటాను అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఈ ఇంట్లో కీర్తి నీకు అడ్డుగా ఉంది కదా, అందుకే అడ్డు తొలగించుకోవాలని అనుకున్నావేమో అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక అప్పుడు విశాలాక్షి కూడా తులసి మీద మండిపడుతూ, ఏయ్ ఏం కలిపావే ఆ పులిహోరలో, స్పెషల్గా నీకోసమే చేశానంటూ ఇప్పుడు నా కూతుర్ని చావు బతుకుల మధ్య ఉండే పరిస్థితి తీసుకువచ్చావు, పొరపాటున నా కూతురికి ఏమన్నా అవ్వాలి, నిన్ను చంపేస్తాను అని చెప్పి విశాలాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు, అమ్మ దయచేసి నువ్వు తులసిని అపార్థం చేసుకోకు, తులసి ఎందుకు అందులో విషం కలుపుతుంది అని అంటూ ఉంటే, మరి తులసి కాకపోతే ఇంకెవరు కలుపుతారు సిద్ధు, తనే కదా పులిహోర తన చేతులతో చేశానంటూ కీర్తి కూడా తనే వడ్డించింది, మరి అటువంటప్పుడు తప్పు తన దగ్గర జరిగినట్టే కదా అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, ఇక కనిష్క మాటలకు తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు హరీష్ కూడా కీర్తికి ఏమవుతుందో ఏంటో అని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. బసవరాజు తల్లి, ఒసై ఒసై, ఏ రోజైతే నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టావో ఆ రోజు నుండే మా ఇంటికి దరిద్రం పట్టుకుంది. ఒకటి తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. నా మనవరాలికి ఏమన్నా అవ్వాలి, అప్పుడు అప్పుడు నీ సంగతి చెప్తా అని చెప్పి తులసి మీద బామ్మ కూడా మండిపడుతూ ఉంటుంది. ఇక అలా అందరూ కూడా తులసిని అపార్థం చేసుకోవడంతో తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ బయటకు వచ్చిన తర్వాత, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అన్న విషయం మీకెవరికైనా తెలుసా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఇక దాంతో లేదు డాక్టర్, తను ప్రెగ్నెంటా అని చెప్పి బసవరాజుతో పాటు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడు తులసి, డాక్టర్ నాకు తెలుసు డాక్టర్, కేవలం నా ఒక్కదానికి మాత్రమే తెలుసు. ఒకవేళ నిజం తెలిస్తే వదినకు అబార్షన్ చేయిస్తారేమో అన్న భయంతో నేను చెప్పలేదు అని తులసి అంటూ ఉంటుంది. తను తీసుకున్న పాయిజన్ వల్ల కడుపులో ఉన్న బేబీకి కూడా ప్రాబ్లం అయింది. అనుకోకుండా తనకు మిస్క్యారేజ్ అయిపోయింది. అలాగే తన గర్భసంచి కూడా వీక్గా ఉండడం వల్ల గర్భసంచి తీసేయాల్సి వచ్చింది. తనకిక పిల్లలు పుట్టడం కష్టమే అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అయ్యో భగవంతుడా, నా కూతురికి పిల్లలు పుట్టే అవకాశం లేదా అని చెప్పి విశాలాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఒసే పాపిష్టిదానా, ఇదంతా కూడా నీ వల్లే జరిగింది. నువ్వే ఆ పులిహోరలో విషం కలిపావని చెప్పి విశాలాక్షి మండిపడుతూ ఉంటే, లేదు లేదత్తయ్య, నేను ఆ పని చేయలేదు. నేనెందుకు వదిన్ని వదిన కడుపులో ఉన్న బిడ్డను చంపాలనుకుంటాను? ఎక్కడ మీరు వదినకు అబార్షన్ చేయిస్తారన్న భయంతోనే ఇప్పటి వరకు ఈ విషయం మీతో చెప్పలేదు. కడుపుతో ఉన్న వాళ్ళకు పులుపు అంటే ఇష్టం కదా, అందుకే వదినకు నేను ఆ పులిహోర చేసిచ్చాను, అంతేకాని మరే ఉద్దేశము లేదు అని తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక పేషెంట్కి స్పృహ వచ్చింది, తనకు ఆపరేషన్ జరిగింది, వెళ్ళి మాట్లాడొచ్చు అని చెప్పి నర్స్ అంటూ ఉంటారు. ఇక దాంతో విశాలాక్షి వీళ్ళంతా కూడా లోపలికి వస్తారు. అయ్యో కీర్తి, ఎంత ఘోరం జరిగిపోయింది, నీకు పిల్లలు పుట్టే అవకాశం లేకుండా పోయింది, అంతా కూడా ఈ దరిద్రపు దాని వల్లే అని చెప్పి బసవరాజు తల్లి తులసి మీద మండిపడుతూ ఉంటే ఇక అప్పుడు కీర్తి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నాకు పిల్లలు పుట్టే అవకాశమే లేదా, నాకు ఈ జీవితం వద్దు అని చెప్పి కీర్తి ఎంతగానో బాధపడుతూ నేను చచ్చిపోతానంటూ అక్కడి నుండి లేచి వెళ్ళబోతూ ఉంటే, వద్దు వదిన, దయచేసి నువ్వంత పని చేయొద్దు అని చెప్పి తులసి కీర్తిని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు హరీష్ కీర్తి దగ్గరకు వచ్చి, బేబీ, మనము పెళ్లి చేసుకున్న కొత్తల్లో ఏమనుకున్నామో ఒక్కసారి గుర్తు చేసుకో. ఒకవేళ పొరపాటున మనకి పిల్లలు పుట్టకపోయినా నాకు నువ్వు బేబీవని, నీకు నేను బేబీనని మనము డిసైడ్ అయ్యాం కదా, మరి ఎందుకు నువ్వు ఇటువంటి ఆలోచనలు చేస్తున్నావు? దయచేసి నా కోసం అటువంటి ఆలోచనలు మానుకో అని చెప్పి హరీష్ కీర్తికి చెప్తూ ఉంటే ఇకప్పుడు కీర్తి మీద హరీష్ చూపించిన ప్రేమను చూసి కీర్తి ఒక్కసారిగా హరీష్ని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా కనిష్క చేసిన పని వల్ల కీర్తి పిల్లలు పుట్టే అవకాశాన్ని అయితే కోల్పోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో కనిష్కని ఇదంతా చేసిందన్న విషయం సిద్ధుకు తెలిసి తనను మెడ పట్టుకుని బయటకు గెంటేస్తాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.